అనుదినప్రార్ధన. సామెతలు 8:35. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మా దేవ, నీ ఉచితమైన కృపచేత మరొక నూతన దినమున సజీవుడిగా మేల్కొల్పి నా నోట మీ స్తుతిని ఉంచినందులకై స్తోత్రములు. ప్రభువా, బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు మీ యందే గుప్తములై ఉన్నవి. నీ యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. దేవా, నేను కూర్చునుట, నేను లేచుట సమస్తము నీకు తెలుసు. అయితే నేను చేయు ప్రతి పనిలోనూ, నేను సంచరించు ప్రతి స్థలములో నీవు చూచున్నావని గుర్తెరిగి నీ యందు భయభక్తులు కలిగి నడుచుకొనుటకు, ప్రవర్తించుటకు, తద్వారా మీ నుండి జ్ఞానము పొందుటకు కృప చూపండి. జ్ఞానమునకు ఆధారమైన దేవా, నాకు ఆలోచన చెప్పుము, లెస్సైన జ్ఞానమును ఇమ్ము, వివేచన అనుగ్రహించుము. అయ్యా, నిన్ను కనుగొని నీ కటాక్షము పొంది జీవమును కనుగొనే భాగ్యమును ఇమ్మని మా రక్షకర్తవైన యేసయ్య పేరిట వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.